ఓ బాబు, ఇలా రా.
చెప్పండి ఆంటీ.
నువ్వు ఈ కాలనీలోనే ఉంటావు కదా?
అవునా ఆంటీ, మేము కొత్తగా వచ్చాం ఈ కాలనీకి.
అవును, నువ్వు రోజు కాలేజ్కి వెళ్తూ ఉంటావు, నేను చూస్తూ ఉంటాను. నువ్వేమనుకోకపోతే నాకు పని చేస్తావా?
చెప్పండి ఆంటీ.
మా ఇల్లు ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. నేను ఈ వాటర్ క్యాన్ని మొయ్యలేను, కొద్దిగా దీన్ని పైకి తీసుకొస్తావా?
అయ్యో దాందేముంది ఆంటీ, మీరు పదండి, నేను తీసుకొస్తా.
సరే బాబు.
ఆంటీ, ఈ క్యాన్ ఎక్కడ పెట్టాలి?
అక్కడ పెట్టు, నేను లోపల పెట్టుకుంటాను.
సరే ఆంటీ.
దా, ఇక్కడికి వచ్చి కూర్చో. వాటర్ తాగుతావా?
కొద్దిగా ఇవ్వండి ఆంటీ.
ఇప్పుడు చెప్పు, ఎవరింట్లో అద్దెకొచ్చారు?
ఈ వీధి చివర ఎల్లో కలర్ బిల్డింగ్ శంకర్రావు గారి ఇంటికి అద్దెకి వచ్చామండి.
ఓ, శంకర్రావు గారి ఇంట్లోనా? అమ్మ నాన్నతో ఉంటావా?
అమ్మ లేదు మేడం, చనిపోయింది.
అయ్యో,
నాన్న నేను ఉంటాం.
ఓ అవునా.
మీ ఇంట్లో ఎవరు లేరా? అంకుల్ తీసుకురమ్మచ్చుగా వాటర్ can.
నాకు కూడా ఎవరూ లేరు. ఒకడిని నమ్మి అందరినీ వదిలొచ్చా. వాడు కొన్ని సంవత్సరాలుండి మోసం చేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇలా ఒంటరిగా జాబ్ చేస్తూ బతుకుతున్నా.
అయ్యో సారీ ఆంటీ, మీకెవరు లేరని బాధపడకండి. మీకు ఏ అవసరం వచ్చినా నాకు ఫోన్ చేయండి. నా ఫోన్ నెంబర్ తీసుకోండి.
చెప్పు.
939848364846 ఇదే నా నెంబర్.
ఓకే.
మీకు ఎప్పుడు అవసరం వచ్చినా నాకు ఫోన్ చేయండి.
మీ పేరు చెప్పలేదు?
సోను.
సోను, టీ తాగుతావా? నేను టీ చాలా బాగా పెడతాను.
లేదా ఆంటీ, నాన్న ఒక పని చెప్పాడు, అది చెయ్యాలి. ఈసారి తాగుతా. వెళ్తా aunty.
Okay, bye
Bye aunty.
bye.
నాన్నగారు ఎగ్స్ తీసుకొచ్చి కిచెన్లో పెట్టా.
ఎన్ని గంటలకు వెళ్ళావు, ఎన్ని గంటలకు వస్తున్నావురా? ఎగ్స్ తీసుకురావడానికి ఎంత టైం పట్టిందా నీకు?
దారిలో నా స్కూల్ ఫ్రెండ్ కలిశారు నాన్న, అందుకే వాళ్ళతో మాట్లాడొస్తున్నాను.
ఈ ఫ్రెండ్స్ ఈ గాలి తిరుగుళ్ళు తిరగొద్దని చెప్పానా నీకు? చదువు లేదు, సంధ్య లేదు, ఎప్పుడు గాలి తిరుగుళ్లే. ఇంకోసారి ఫ్రెండ్స్తో తిరగడం చూశాను సహించేది లేదు. వెళ్ళి రెడీ అయ్యి కాలేజీకి వెళ్ళు. చదువు సంధ్య లేదు కానీ తిరుగుళ్ళు ఎక్కువని. వెళ్ళి రెడీ అవు. ఇంకోసారి కానీ ఫ్రెండ్స్తో కనిపించావంటే సహించేది లేదు. వెళ్ళు.
అలాగే నాన్నగారు.
డైనింగ్ టేబుల్ మీద టిఫిన్ ఉంది, తిను.
అలాగే నాన్నగారు. ఏరా గోపి, ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నావు? దా కాలేజీకి వెళ్దాంరా.
ఎరా వచ్చావా? పదెళ్దాం.
అరే నీతో మాట చెప్పాలరా.
ఏంట్రా?
అది అది మా కాలనీలో ఒక ఆంటీ చాలా బాగుంటుందిరా.
రే నువ్వో ఇలా మాట్లాడుతుంది, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదురా.
రే నేను జనరల్గా అన్నారా అంతే.
సరే పద, నువ్వు అలాంటి ఆలోచనలు ఏం చెయ్యకు, మీ నాన్నకు తెలిస్తే అంతే.
రే అలాంటిదేం లేదులేరా, పద వెళ్దాం.
పద.
రే, ఆంటీ ఫోన్ చేసిందంటీ. చెప్పండి ఆంటీ.
హాయ్ సోను, ఏం చేస్తున్నావు?
రేపటి నుంచి ఎగ్జామ్స్ కదా, ప్రిపేర్ అవుతున్నాను ఆంటీ. ఏమైనా పనా?
కొద్దిగా హెడేక్గా ఉంది, టాబ్లెట్లు తెచ్చిస్తావేమో అని. నీకు ఇబ్బంది లేకపోతేనే.
అయ్యో దాందేముంది, మెడికల్ షాపులో నా ఫ్రెండే మంచి ట్యాబ్లెట్లు తీసుకొస్తా, అంటే తగ్గిపోద్ది. మీరు ఫోన్ పెట్టేయండి, నేను తీసుకొస్తా.
సరే దా కూర్చో. అబ్బా, ఒకటే తల పగిలిపోతుంది సోను.
ఎలా ఉందంటీ?
హెడేక్ సోను, తల పగిలిపోతుంది.
ఇదిగో ట్యాబ్లెట్ వేసుకోండి, ఇట్టే తగ్గిపోద్ది.
Thank you Sonu. తల పగిలిపోతుంది సోను. సోను, కొద్దిగా చేతులతో గట్టిగా నొక్కుతావా?
అలాగే ఆంటీ. ఆంటీ ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు ఆంటీ?
సోను, నువ్వంటే నాకు చాలా ఇష్టం.
అవునా ఆంటీ?
అసలు హెడ్ఏక్ ఎందుకు వచ్చిందో తెలుసా? నాకా భర్త లేడు.
అవునా ఆంటీ?
నాలో కోరికలు ఎక్కువ ఆలోచించి ఆలోచించి ఇలా అయిపోయాను. ఇది తగ్గాలంటే నువ్వు నాతో ఉంటే చాలు, తగ్గిపోతుంది. ఉంటావా?
ఆంటీ తప్పు కదా ఆంటీ, ఇది ఎవరికైనా తెలిస్తే?
ఎవరికెందుకు తెలుస్తుంది? నువ్వు చెప్తావా నేను చెప్తానా? ఇద్దరం ఎంజాయ్ చేద్దాం, సరేనా?
సరే ఆంటీ.
అయితే పద, కూర్చో.
ఆంటీ నిజంగా చాలా బాగుంది.
అమ్మో బాబోయ్.
నేను రోజు రావచ్చా మీ ఇంటికి?
నువ్వెప్పుడు కావాలంటే అప్పుడు రా.
Thanks aunty. ఇంకెప్పుడు మన ఇద్దరం ఇలాగే కలిసి ఉండాలి, ఎంజాయ్ చేద్దాం.
నువ్వు బాగా ఎంజాయ్ చేయాలంటే ఇదొక్కటే సరిపోదు, మనకి డబ్బు కూడా కావాలి.
డబ్బా?
అవును, నేను డబ్బు సంపాదించాననుకో నిన్ను ఇంకా బాగా చూసుకుంటాను. నీకు నచ్చినవన్నీ చేసి పెడతా. నేను హ్యాపీగా ఉంటాను, నిన్ను హ్యాపీగా ఉంచుతాను. నీకు ఇష్టమేగా?
ఇష్టమే. నేను ఇప్పుడు ఏం చేయాలి?
నేను ఎప్పటి నుంచో బొటిక్ పెట్టాలని కోరిక. మెయిన్ రోడ్ మీద షాప్ చూసా. ఆ షాప్ అడ్వాన్సులు బొటిక్లు మొత్తం 5 లక్షలు అవుతుంది. ఎలాగైనా నువ్వు 5 లక్షలు తెస్తే నేను బొటిక్ ఓపెన్ చేస్తా. ఇద్దరం హ్యాపీగా ఉండొచ్చు.
5 లక్షలా? అంత డబ్బు నా దగ్గర ఎక్కడా?
నీ దగ్గర ఎక్కడుంటాయి? ఏదో అడిగా, అయినా నా బతికింతే, ఏం చేస్తా?
ఆంటీ మీరు బాధపడకండి ఆంటీ, మీకేదో ఒకటి చేసి నేను తీసుకొస్తా.
తెస్తావా? నిజంగా తెస్తావా?
తెస్తాను ఆంటీ. మీరు హ్యాపీగా ఉండాలి కానీ నేను ఏదైనా చేస్తాను aunty.
Thank you Sonu, thank you so much.
ఏరా సోను, ఇక్కడున్నావా? నీకోసం కాలనీ అంతా ఎతుకుతున్నాను.
రే నీతో ఒకటి చెప్పాలరా.
ఏంట్రా నిన్నటి నుంచి చూస్తున్నా అదోలా ఉన్నావు?
మా కాలనీలో ఒక ఆంటీ ఉంది కదా.
లేదురా, ఇందాక బయటికి వెళ్ళింది కదా.
రే చెప్పిందేంట్రా, సీరియస్గా మాట్లాడుతున్న కామెడీలు చేస్తావు.
సరే చెప్పు, ఏంటి విషయం?
నేను ఆంటీని లవ్ చేస్తున్నాను రా.
రే అనుకున్నాను రా, అనుకున్నా ఇలాంటిదేదో జరుగుతుందని ముందే అనుకున్నా. అయినా తన వయసు ఏంటి, నీ వయసు ఏంట్రా?
రే తను చాలా మంచిదిరా. తనకు భర్త లేడు, తను ఒంటరిగా ఉంటుంది. నాకు తనంటే చాలా ఇష్టం. తను నన్ను చాలా బాగా చూసుకుంటుంది. మా అమ్మ తర్వాత తను నాకు చాలా బాగా నచ్చిందిరా.
సరేరా, నాకు అర్థమైంది. నీకు ఆమంటే ఇష్టం, ఆమెకు నువ్వంటే ఇష్టం. ప్రేమించు, తన లైఫ్ లాంగ్ ఒక ఫ్రెండ్ లాగా వెల్విషర్లా చూసుకో. రే సోను, రే సోను, రే సోను, ఏంట్రా అలా ఉన్నావు?
నాకు ఒక ప్రాబ్లం వచ్చిందిరా.
ఏంట్రా అది?
ఆ ఆంటీ బ్యూటీ పెట్టిద్దంట్రా, 5 లక్షలు కావాలంది.
5 లక్షలా? మన దగ్గర ఎక్కడిరా 5 లక్షలు? ఎక్కడి నుంచి తెస్తావు?
అదేరా మన ఫ్రెండ్స్ని ఎవరైనా అడిగి తీసుకుందాం.
వాళ్ళు 10 రూపాయలు కూడా తీయర్రా, 5 లక్షలు ఎలా ఇస్తారని?
ఇప్పుడు ఏం చేయాలరా
చెప్పు. సరే, నా దగ్గర ఒక ఐడియా ఉంది, చేస్తావా?
ఏంటో చెప్పరా.
మీ నాన్న సేవింగ్స్ ఏమన్నా ఉన్నాయా ఇంట్లో?
డబ్బు నగలున్నాయరా, మొన్న కబోర్డులు చూశాను.
సరే, మీ నాన్నకు తెలియకుండా ఆ డబ్బు నగలు తీసుకెళ్ళి ఆంటీకి ఇచ్చేసేయ్.
అమ్మో ఎవరికైనా తెలిస్తే?
నీ దగ్గర వేరే దారుందా?
వేరే దారి లేదు.
మరి ఇంకెవరికి తెలిసిద్ది? నీకు నాకే కదా, వేరే దారి లేదు కదా.
సరేరా అలాగే చేస్తాం,
ఓకే పద.
పద.
హా? దా సోను దా. అమ్మో,
ఆంటీ ఇదిగోండి మీరు అడిగిన డబ్బు నగలు.
తెచ్చావా?
ఆంటీ ఆ నగలమ్మి పెద్ద బ్యూటీ పెట్టండి.
Thank you very much. ఇదంతా నా కోసమే చేసావా?
అవునాంటీ, మీరెప్పుడు బాధపడకూడదు. మీకేం కావాలని నన్ను అడగండి, మీరెప్పుడు హ్యాపీగా ఉండాలి.
సోను, నువ్వంటే నాకు చాలా ఇష్టం. నన్ను ఎప్పటికీ ఇలాగే చూసుకుంటావా?
ఎస్ ఆంటీ, ఇలాగే చూసుకుంటా.
ఈ ఆనంద సమయంలో ఇద్దరం ఎంజాయ్ చేద్దాం.
అలాగే ఆంటీ.
దా.
భలే బురిడి కొట్టావు.
శంకర్, ఇదిగో నువ్వు అడిగిన నగలు, డబ్బు.
నువ్వెంతైనా తెలివైన దానివి. ఆ కుర్రోడికి వలవేసి ఈ డబ్బు నగలు కొట్టేశావు.
ఏం చేయమంటావు? నువ్వు హ్యాపీగా ఉండాలంటే నేనేమైనా చేస్తా.
That is my Durga. Durga, నువ్వు నా కోసమే పుట్టావు.
లేదు లేదు, నన్నే ఆ దేవుడు నీకోసం పుట్టించాడు.
అబ్బో,
I love you Shankar.
Love you darling.
నువ్వు నా డ్రీమ్ తెలుసా?
అవునా?
మరి నేనెవరిని?
సోను రా కూర్చో.
ఆపు నీ నాటకాలు, నేను అంతా విన్నాను. డబ్బు కోసం నన్ను వాడుకుంటావా? You cheat.
ఓయ్ ఆగరా, ఎక్కువ చేశావంటే జైలుకి వెళ్తావు.
జైలుకా?
అవును, జైలుకే. నా ఇంటికొచ్చి అఘాయిత్యం చేశావని కేసు పెడతా. పోలీసులు జైలుకి పంపిస్తారు. మీ నాన్న ఇంటి నుంచి గెంటేస్తాడు. నీ జీవితం నాశనం అయిపోతుంది. చెయ్యమంటావా పోలీస్ కంప్లైంట్?
ఇక్కడ జరిగింది నువ్వు ఎవ్వరికీ చెప్పలేవు. చెప్తే నీ పరువే పోయిద్ది. దొంగతనం చేశావని మీ నాన్న నిన్ను ఇంట్లోంచి పంపించేస్తాడు. చెప్పాలా పోలీసులకి?
వద్దు వద్దు.
నాకు తగిన శాస్తి జరిగింది. మా నాన్ని మోసం చేసినందుకు నాకు ఇలాగే జరగాలి. ఉంటా.
పా.
హలో హలో.
<laughs> డార్లింగ్.